ఆహా, చూడాలి మిత్రమా, ఐదుగురు ఎవరు వెళ్ళొద్దు. వీరెడ్డి గారు ఐదు మీద కనిపించారు మాకు. వేరే వాళ్ళు ఎవరుంటే కూడా రానియద్దండి లోపలికి. ఆహా! మెల్లమెల్లగా మొదలైనది మిత్రమా, చిట్ట చివరి దాకా పోరాడాలా. మాకు డ్రైవర్లు కూడా మర్చిపోయే పని లేదు. అది ఏమో మించి మించుతున్నారు టీ షర్ట్లు అక్కడ. ఆ టీ షర్ట్ల పేరేంటి? బ్రాండ్. Is brand. జెండా అట్ట దాటాలా? హలో. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. ಒಂದನೇ ರೌಂಡ್ ಪೂರ್ತಿ ಆಗಿದೆ. 44 ಸೆಕೆಂಡ್ ಅಲ್ಲಿ 300 ಫೂಟ್ ಪೂರ್ತಿ ಆಗಿದೆ. ಬರಬೋದ ರೌಂಡ್ ಎರಡೇ ರೌಂಡ್. ಕೇಕ. బాబు, లోపలికి ఎవరు రావద్దండమ్మా. ముందుగానే చెప్పాం, పెద్ద ఆయన ఎవరు డ్యాన్స్ చేస్తున్నాడా? ఆడి ఎద్దులు బెదురుతాయి, ముందుగానే చెప్పాం మేము. రావద్దు లోపలికి. ఆహా, డ్రాలో రెండో జత వారు రావాలండి. కోలమనపేట ఈరన్న గారు. కేక, కేక. బసవా, యుద్ధానికి సిద్ధమా అంట. నీ అవ్వ టీ షర్ట్లు మామూలుగా లేవే. తిరగాల, బకెట్ తిరగాల అనుకుంటే జెండా. ఆహా. హలో. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఆహా. లాగాల. ఎల్లలకగానే పండగ కాలేదు మిత్రమా. అందులోన ఈరోజు కర్రీ చేస్తారా లేదా మన ఊర్లో ఈరోజు? లేదా? ఆహా. బాబు, ఎవరు లోపల రావద్దండి. బోర్డర్ లైన్ కూడా గమనిస్తున్నారు, లోపల రావద్దు. డ్రాలో రెండో జత కోలవారిపేట ఈరన్న గారు సిద్ధంగా ఉండాలన్న గారు మీరు. ఆహా. రుద్ర గారు వెళ్ళాలి మీరు బండి వెనకాల. మిత్రమా, వేగం పెంచాలా?
మన గ్రామం నుంచి మామూలు కట్ట కాదు, 10,000 కట్ట. కట్ట కొట్టాలంటే 10 రౌండ్ల కొట్టాలా. ఆహా! జెండా తిరగాల, మాకు కనిపించాలి ఇక్కడ నుంచి తిరిగినట్టుగా. ఎవరెవరంతా మీరు అంతా తక్కువ. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగో రౌండ్. బోర్డర్ లైన్. అన్నా రుద్రన్న ఉన్నావా? బండి వెనకాల చూడాలా? బోర్డర్ లైన్ కొంచెం టచ్ అయినా కరెంటు తీగలు తగిలినట్టే జుమ్మని ఆ బండి అక్కడికే స్టాప్ ఇక. ఆహా! అరే, అరే, అరే. భైరవ! వేగం పెంచాలా? 10,000 కట్ట కొట్టాలంటే గట్టి కొట్టాలా? డ్రాలో రెండో జత వారు కొలమానపేట ఈరన్న గారే కనిపించాలా? ఆహా! అరే, అరే, అరే. భైరవ! మొత్తం మీద 10,000 కట్ట కొట్టాలంటే నీ సొంతం కావాలంటే 10 రౌండ్లు దాటించాలి మరి, ఈరోజు చూడాలి మరి.
మా ఆయన నా ఆటలు పెట్టుకుంటాడు, వాటిని పెట్టుకుంటాడు.
హలో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహా! పెంచాలా? సినిమా సగం అయిపోయా సంసారం. ఇంటర్వెల్ సమయం అయినది ఇంకా. ఇక వేగం పెంచాలా? సమయము లేదు మిత్రమా. శరణమా నీ అవశ్య అనగలు పాయసం కొట్టు. ఆహా! తదుపరి జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలా. కోలమనపేట నుంచి రాబోతున్నారు ఈరన్న గారు. సిద్ధంగా ఉండి జత అయిపోయిన తదుపరి మీ జత అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. డీజే, నీ అవ్వ సంపుతాండవే. పిల్లలకైనా, పేరింటనకైనా, సంబరానికైనా, బొమ్మరానికైనా డీజే కావాలంటే ఈ అన్నను సంప్రదించండి. చూడ ముచ్చటగా, చూడ చక్కగా పెడుతున్నారు. సంప్రదించండి. పెద్ద ఆయన పేరు ఏ ఊరు? రామ్ రామ్ సలాం.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. సమయం లేదు, కొట్టాలి. చాలా చక్కగా ఎక్కడ కూడా నిర్వహించలేదు. పంచాయతీ స్థాయి ఇంత పెద్ద ఎత్తున చేపట్టారంటే చాలా సంతోషం. గ్రామ రైతు సోదరులంతా మన గ్రామం వైపు ఎదురు చూస్తున్నారు. మొత్తం కూడా మా గ్రామం నుంచి ఎద్దులు వచ్చింటే బాగుండని రైతు సోదరులు దాన్ని కూడా రాబోయే సంవత్సరం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జత వారు కనిపించాలా? కమిటీ సభ్యులు అన్నగారు గమనించాలి మీరు. జత, తదుపరి జత కోలవారిపేట ఏరనగా. సమయము 3 నిమిషాలు మాత్రమే. ನಿನಗೆ ಸಮಯ ಕೇವಲ 3 నిమిష బాకీ. ఏక్, దో, తీన్. ఆహా! కేక. ఆహా! వేగం పెంచాలి, ఇంకొంచెం వేగం పెంచాలా? కొట్టు, కొట్టుడు. వాదుడు, బాదుడు. యబో. హలో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయము 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. నిన్ను సమయం కేవలం 2 నిమిషం బాకీ. ఆహా! కోలవానిపేట ఈరన్న గారు కనిపించట్లేదండి. అన్నగారు ఉన్నారా? అన్న, కోలవానిపేట ఎద్దులు ఉన్నాయా? దయచేసి కనిపించాలా? అన్న, ట్రాక్టర్ బండి లాగడానికి ట్రాక్టర్ ఉన్నదా? Okay, super. ఆహా! టేప్ ఎక్కడుంది బాబు? అంజన్, నీ పక్కలో ఒక అబ్బాయి ఉన్నాడు, టేప్ పట్టుకుని. బాబు, టేప్ అబ్బాయి ఎక్కడ వెళ్ళావు? టేపు. అటుండు. జెండా దాటారా? ఇది కెత్తి అంటే యాది ఇది? ఇడి, ఇడి, ఇడి. ఇది యాడ పెట్టుకున్నాను ఇది? జోలక? Okay, thank you. సమయం 1 నిమిషం మాత్రమే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. ఆఖరి 30 సెకండ్లు. 20 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5, 4, 3, 2.
వేరే వాళ్ళతో గెలుసు, వేరే వాళ్ళతో గెలిచి ఉంటాయి ఇంకా. ఇవి గెలిచినట్లే కాదు.
ఇంకా ఏడు జతలు.
ఇవన్నీ ఎక్కేవా? ఏడు రౌండ్లు ఎక్కేవా? ఏడు రౌండ్లు ఎక్కువ ఎక్కితే అవే గెలిచినట్ల. యాభై ఎక్కుకుంటే ఇవే గెలిచినట్ల.
వస్తాడా, వస్తాడా?
రైట్. 2236. హలో, డ్రాలో మొదటి జత అయినటువంటి దేశీయ నారాయణ గారి జత, వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 2236 అడుగులు లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో ఉన్నాయి. Okay, thank you. వీరు లాగినటువంటి దూరము 2236 అడుగులు. ఓకే, thank you మంచి. Okay, thank you DJ. Song ఆపుకుంటారు. అన్న రావాలా, నెక్స్ట్ జత కనిపించాలా? ఓకే, thank you. జత రెడీగా ఉన్నది.